హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు మై ఛానల్ ఈరోజు మనం ఈ వీడియోలో డిస్కస్ చేయబోతున్నది ఏమిటంటే ఏపీఎస్సి కొన్ని డిఫరెంట్ నోటిఫికేషన్స్ ఇచ్చింది కదా వాటికి సంబంధించి ఎగ్జామ్ షెడ్యూల్ రిలీజ్ చేసింది అందులో ఎగ్జామ్ షెడ్యూల్ వీటికి సంబంధించి రిలీజ్ చేసిందంటే జూనియర్ లెక్చరర్ డిగ్రీ లెక్చర్ గవర్నమెంట్ పాలిటిక్ లెక్చరర్ ఆ ఎగ్జామ్స్ డేట్స్ అయినంటే సిక్స్టీన్ సిక్స్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ టు ట్వంటీ సిక్స్ సిక్స్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ మధ్యలో ఉన్నాయి ఒకసారి ఏపీపీఎస్సి వెబ్ నోట్ ఏ ఏ ఎగ్జామ్కి ఏ డేట్లో రిలీజ్ చేసిందో ఒకసారి చూద్దాం ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ విజయవాడ షెడ్యూల్ ఫర్ ద రిటర్న్ ఎగ్జామినేషన్ ఫర్ ద పోస్ట్ ఆఫ్ లెక్చరర్స్ ఇన్ గవర్నమెంట్ పాలిటెక్నిక్ కాలేజెస్ ఇంజనీరింగ్ అండ్ నాన్ ఇంజనీరింగ్ ఇన్ ఏపీ టెక్నీషియన్ ఏపీ టెక్నిక్ ఎడ్యుకేషన్ సర్వీస్ నోటిఫికేషన్ నెంబర్ జూనియర్ లెక్చరర్స్ గవర్నమెంట్ ఇన్ జూనియర్ కాలేజెస్ ఏపీ ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్ సర్వీస్ government it is held by inform that the written examination computer based test objective type for the following four recruitment notifications are scheduled to be 16 6 2025 to 26 6 2025 except 20 to 22 june <coughs> notification number 13 2023 date 21 fall 2023 lectures in the government polytechnic colleges engineers and non Junior AP Technical Education Services 16 2023 Date 28th 12 2023. Junior Lecturers in Government Junior College in the Intermediate Education Service, Lecturers Government Degree Colleges and AP Colleges of Education Services, Lecturers in TTD, Degree College and TTD, Riental College and Junior Lecturers in TTD, Junior College. <coughs> the detailed day by schedule timetable. ఆఫ్ ఎగ్జామినేషన్స్ ఆఫ్ అబౌ రిక్రూట్మెంట్ నోటిఫికేస్ విల్ బి అనౌన్స్ డ్యూ కోర్స్ ఆఫ్ టైం అంటే ప్రస్తుతానికి ఏ డేట్ నుంచి ఏ డేట్ మధ్యలో ఎగ్జామ్ షెడ్యూల్ ఉంటుందని ముందుగా అనౌన్స్ చేసింది దట్ డీటెయిల్డ్ అంటే ఏ ఎగ్జామ్కి ఏ రోజు డేట్ ఉంటుంది అంటే ఫర్ ఎగ్జాంపుల్ జూనియర్ లెక్చర్కి ఏ రోజు ఉంటుంది డిగ్రీ లెక్చర్కి ఏ రోజు ఉంటుంది గవర్నమెంట్ పాలిటెక్ లెక్చర్కి ఏ రోజు ఉంటుంది డీటెయిల్ షెడ్యూల్ విల్ బి రిలేజెడ్ అన్ కమింగ్ షోన్ థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ ఫ్రెండ్స్